Swami saranam, స్వామియే శరణమయ్యప్ప. స్వాములందరికీ నమస్కారం. మా జీ దొంతమూరు గ్రామంలో ఈరోజు అయ్యప్ప స్వామి వారికి చాలా ఇష్టమైన పేడతుళ్ళు కార్యక్రమాన్ని మేము ప్రారంభించాము. అంతేకాకుండా మా అయ్యప్ప స్వామి వారికి మా అన్న ఏమనుకోకండి, మా అంటే మేము మేము నిలబెట్టుకున్న పీఠానికి పేరు పెట్టుకున్నాం అన్నమాట. శ్రీ మణికంఠ పీఠం అని చెప్పేసి మేము ముద్దుగా పిలుచుకుంటాం. Swami saranam. అందుకనే మా అయ్యప్ప స్వామి అని అన్నాను. స్వామి అందరికీ తండ్రి, అయ్యప్ప స్వామి కలియుగ దైవం. ప్రతి ఒక్కరూ కూడా అయ్యప్ప స్వామి వారిని మనస వాస నమ్మి కొలిసిన వారికి కొంగు బంగారమై నిలిచే స్వామి అన్నమాట. అయితే మేము అయ్యప్ప స్వామి వారి పేడతుళ్ళు అనే కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటాము. ఈరోజు నూట ఎనిమిది కలశాలతో నూట ఎనిమిది మంది ఆడపడుచులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. మా దొంతమూరు గ్రామంలో అయ్యప్ప స్వామి పడిపూజ అనేది చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది. అందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుతారు. ఊరు మొత్తం ఊరు మొత్తం కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి ఈ కార్యక్రమాన్ని మేము ఉమ్మడి పూజగా చేసుకుంటామన్నమాట. తలా చేయ వేసుకుని ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేస్తూ మేము ఈ ఊరేగింపు కార్యక్రమానికి రోడ్డు అంటూ వెళుతూ ఉంటే చాలామంది ఇంట్లో నుంచి బియ్యం, కూరగాయలు, పప్పులు, ఉప్పులు, డబ్బులు వాళ్ళకి ఏది కలిగితే అది అయ్యప్ప స్వామి వారికి తెచ్చి ఇచ్చి అన్న సంతర్పణ చాలా ఘనంగా చేయాలని చెప్పేసి చెప్తూ ఉంటారు. మేము ఈ కార్యక్రమాన్ని ఎప్పుడూ కూడా చాలా ఆనందంగా మనసారా చాలా భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామి వారి పూజా కార్యక్రమం అయితే చేస్తూ ఉంటాం. ఈరోజు ఈ పేడతోళ్ళు కార్యక్రమానికి దాదాపు ఎనభై మంది స్వాములు మేమే ఉన్నాము. ఇంకా పై ఊరు నుంచి గట్రా చాలామంది చుట్టుపక్కల ఊరు స్వాములు అందరూ వచ్చారు. అయితే మాకు ఈ అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంతో పాటు వనభోజనాలు, కార్తీక వనభోజనాలు అంటే ఉసిరి చెట్టు కింద భోజనాలు, మొత్తం సత్యనారాయణమూర్తి స్వామి వ్రతం అన్నీ కలిపి చేస్తామన్నమాట. అంటే పొద్దున్నే ఉదయం ఆరు గంటలకు గణపతి హోమం చేస్తాము. మళ్ళీ అది అయిపోయిన తర్వాత సత్యనారాయణమూర్తి స్వామి వ్రతం చేస్తాము. ఆ తర్వాత మళ్ళీ కార్తీక వనభోజనాలు కార్యక్రమం నిర్వహిస్తాము. దాదాపు చుట్టుపక్కల ఉన్న నాలుగైదు ఊళ్ళ మంది జనం వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ అయ్యప్ప స్వామి వారి అన్న ప్రసాదాన్ని స్వీకరించి వెళ్తారు. ఇదైతే చాలా విశేషంగా జరుపుతాము. సాయంత్రం ఏడు గంటల నుండి పడిపూజ కార్యక్రమం చాలా విశేషంగా జరుగుతుంది. సుమారు ఎనిమిది వందల దాకా కూడా స్వాములు వస్తూ వస్తారు. ఎందుకంటే చుట్టుపక్కల ఊర్లు అన్నిటికీ కూడా మాది మధ్య ఊరు కాబట్టి అలాగే మేము ప్రతి పూజ కూడా వదలకుండా వెళ్తాము. ప్రతి ఎవ ఏ స్వామి కేకేసినా సరే ఆ గణపతి హోమానికి వాళ్ళకి పేడతుళ్ళు ఆడతాము. అలాగే మధ్యాహ్నం భోజనాలు చేసి సాయంకాలం వరకు పేడతుళ్ళు ఆడి సాయంకాలం పడి పూజ చేసుకుని మరీ ఇంటికి వస్తాం మేము. అయ్యప్ప స్వామి వారి కార్యక్రమం అంటే మా ఊర్లో చాలా ఘనంగా చేస్తామన్నమాట. ఆటపాటలతో నృత్యాలతో మా స్వామి చూసారా, నరసింహస్వామి ఉగ్రరూపాన్ని చూపించారు. Swami saranam, స్వామి ఏ శరణమయ్యప్ప. ఇలాంటి ఈ సరదా సరదా విన్యాసాలతో చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాము. ఈ కలసలు అనేవి మంచి అందాన్ని తీసుకొస్తాయి అన్నమాట. ప్రతి ఊర్లోని కూడా చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా చైతన్యం అనేది కలుగుతుంది అన్నమాట. అలాగే మనకి సనాతన ధర్మంలో ఉన్న ప్రతి సారాంశము అర్థమవుతుంది. Swami saranam. ఇది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిదీ కూడా భగవంతుడి కార్యక్రమం అనేది భగవంతుడి గురించి కాదండి, మన గురించే చేసుకుంటాం అన్నీ కూడా. ఏదున్నా ఏది చేసినా భగవంతుడు ఏది కోరుకోవడం మన నుంచి, ఏది చేసినా అది మన గురించే, మన కొరకే. మనం ఆనందంగా ఉన్నాము అంటే దేవుడి కన్నా సంతోషించేవారు ఎవ్వరూ ఉండరు దేశంలో, తెలుసా అండి. ఎందుకంటే భగవంతుడు అంటే అంతే మరి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలను ఏది నిర్వహించినా కానీ చాలా సంతోషంగా చేయాలి, చాలా ఆనందంగా చేయాలి, ప్రతి ఒక్కరిని కలుపుకుని మరీ చేయాలి. మనం చేస్తూ ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు. మనం చేసే పని ఏదైనా సరే పది మందికి ఉపయోగపడేది అయితే ఆ దేవుడు ఎప్పుడూ ఆ పనిలో తోడుంటాడు కదండి. అంతే కదా. Swami saranam. అయ్యప్ప స్వామి వారి పూజ అంటేనే మానవానికి ఎలలేని సంతృప్తినిచ్చే ఒక ఏకైక ఆనందకరమైన మనిషి జీ జీవితంలో చేయవలసిన కార్యక్రమం ఈ అయ్యప్ప స్వామి వారి మాలధారణ. ప్రతిసారి కూడా మనం మాల వేసుకుంటున్నాము, మాల తీసిన తర్వాత మామూలుగానే ఉంటామంటే చాలా తప్పండి. ఎందుకంటే మాల వేసాము అని ఎందుకు వేస్తాము? మనకున్న చెడు అలవాట్లు తగ్గించుకోవడానికి, అలాగే మన గురించి మనం తెలుసుకోవడానికి, మనం ఏం చేస్తున్నామో మనం ఇలాంటప్పుడే గ్రహించుకోగలుగుతాం. ఎందుకంటే మనం పొద్దున్నే లేస్తాము, స్నానం చేస్తాము, చన్నీళ్ళు మళ్ళీ చన్నీళ్ళు స్నానం చేస్తాము. ఇవన్నీ చేసేటప్పుడు మన గురించి మనం ఆలోచించుకుంటూ ఉంటాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడే మన గురించి మనం తెలుసుకునే అవకాశం చాలా మట్టుకు ఉంటుందన్నమాట. పొద్దున్నే లేచి స్వామివారికి పూజ చేయడం అంటే మనకి తెల్లవారుజామునే లెగిస్తాము, స్నానాలు అది చేస్తాము, అల్పాహారం చేస్తాము, స్వామి భక్తి చేస్తాము. ఎప్పుడూ కూడా అయ్యప్ప అయ్యప్ప శరణం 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 అంటూ ఎప్పుడూ కూడా ఈ కార్యక్రమంలో ఈ మాల వేసిన నలభై రోజులు కూడా ఈ మాట జపిస్తూ ఉంటాము. ఉత్తి రోజుల్లో కూడా మనకి నామం అలవాటు అయిపోతుంది. అలాగే మనం ఈ నలభై రోజులు ఉన్న స్థితిని మనం ఒకసారి ఆలోచించుకుంటే మనం భవిష్యత్తులో మనం ఇలా ఉండడం వల్ల ఇంత మన ఆరోగ్యం ఇంత బాగుంది, ఇలా ఉండడం వల్ల మనకి ఇంత మంచి పేరు ఉంది, ఇలా ఉండడం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి మనం ఒకసారి ఆలోచించుకుంటే మనకు అనిపిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే మనం చేసే పనులు అలాంటివి అన్నమాట. మన శరీరాన్ని మనం శుద్ధి చేసుకోవడం ఒకటైతే, మనం చేసే పనులను చాలా మట్టికి అందులో తప్పు ఒప్పుల్ని గ్రహించే అవకాశం చాలా మట్టుకు ఉంటుంది అన్నమాట. అందుకనే ఈ మాలధారణ అనేది ప్రతి ఒక్కరూ చేయాలి. అలాగే అయ్యప్ప స్వామి వారి పూజా కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ మాల వేసినా వేయకపోయినా ఏదో ఒక పని చేసి సాయం చేసి ఆ స్వామివారి కృపకు పాత్రులు అవుతూ ఉండాలి. ఎందుకంటే ఎంత అవకాశం మనకి అంతమాను రాదండి. పైగా చూడండి, కార్తీక మాసంలోని ఇలాంటి అవకాశం అనేది మనకి వస్తుంది. ఇలాంటప్పుడే మనం ఈ కార్యక్రమంలో పాల్గొని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత మనం ఏం చేయాలి, స్వామివారికి ఏం చేయగలం, ఈ పువ్వులు బాగా కనబడుతున్నాయి, ఈ పువ్వులు కోసుకెళ్ళి స్వామిలకి ఇస్తే సాయంకాలం పూజ చేస్తారు. అలాగే ఈ మన దగ్గర ఇవి ఉన్నాయి, ఇవి కూరగాయలు ఉన్నాయి, ఈ పళ్ళు ఉన్నాయి అని ఇలాంటివి అన్నీ మన దగ్గర ఉన్నాయి. మనకు దేవుడు భక్తితో వాటిని సమర్పించుకుంటే వాటిని మనం ఒకళ్ళతో తినేరు కదండి. మొత్తం సన్న సంతర్పణ అంటేనే మొత్తం ఈ ఎక్కడ లేని భక్తులు వస్తారు. అలాగే అందులో ఏ ఒక్క భక్తుడు కూడా మనసులో అన్నదాత సుఖీభవ అన్నాడు అంటే మీరు చేసిన పాప పుణ్యాలన్నీ కూడా లేవులైపోతాయి. ఎందుకంటే మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం, అది మానవ ధర్మం. మనిషి ఏ తప్పు చేయకుండా ఉండడండి. ప్రతి మనిషి కూడా ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటారు. కానీ అవకాశం వచ్చినప్పుడు ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి అన్నారు కాబట్టి మనం మన సే మానవ సేవను ఈ ఈ రకంగా చేసుకుంటే మనం ఏ కార్యక్రమం తలపెట్టినా సరే మనం చేసే పనులకి మనసు పూర్తిగా చేయడం వల్ల ఆ పని స ఖచ్చితంగా విజయం సాధిస్తుందండి. అది అయ్యప్ప స్వామి వారి పూజా కార్యక్రమాల ద్వారా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. చూసారండి మా స్వాములు ఎంత సరదాగా కోలాహలాలతో నృత్యాలతో మా లక్ష్మీ గణపతి స్వామి వారి దేవాలయం ముందు డ్యాన్సులు వేస్తున్నారు. చూడండి ఎలా ఉన్నా సరే ఎంత ఆనందంగా డ్యాన్సులు వేస్తున్నారు. మాకు రథం అన్నమాట. ఈ రథం మీద అయ్యప్ప స్వామివారి పటం ఉంచాము. అయ్యప్ప స్వామివారి కీర్తనలతో భజనలతో మంచి తీన్మార్ డప్పులు అన్నమాట. తీన్మార్ అంటే మరి అలా రికా డ్యాన్సులు వేసేటట్టు కాదు, అయ్యప్ప స్వామి వారి నామానికి తగ్గట్టు ఈ నృత్యాన్ని జరుగుతూ ఉంటుంది. ఈ దరువు అనేది వేస్తూ ఉంటారన్నమాట. అయ్యప్ప స్వామి వారి నామం పలుకుతూ ఈ నృత్యాన్ని చేస్తూ ఊరంతా కూడా చూడండి, చిన్న పిల్లలు, ఆ పిల్లలందరూ కూడా కలసలను ఎత్తుకుని చాలా ఆనందంగా ఊరంతా తిరుగుతూ ఉన్నారు. ఎండ ఉందండి కానీ కాళ్ళు కాలట్లేదు. ఎందుకంటే వాళ్ళకి మనం ఎండలో నడుతున్నాము అనే ధ్యాస లేదండి. ఎప్పుడు కూడా భగవంతుడి మీద ధ్యాస ఉందంటే మన జీవితంలో కష్టాలన్నీ వాటికి అవి వెళ్ళిపోతూ ఉంటాయండి. మన జీవితమే మనం ఏమన్నా చేసినా చేయకపోయినా రోజు గడుస్తూ ఉంటుంది. కానీ ఇలాంటి కార్యక్రమాలలో మనం మైమర్చిపోయి ఆడడం వల్ల కలిగే ఆనందం ఆ భగవంతుడిని చేరుకునే అంత అదృష్టం మనకి ఈ రకంగానే కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా స్వామివారిని ఎప్పుడూ నామస్మరణ చేస్తూ ఉండండి. స్వామియే శరణమయ్యప్ప. చూసారా, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప అంటేనే స్వామిని శరణు కోరుతూ ఉన్న నామం. ఇలాంటి నామం మనకి ఎక్కడా లభించదు. కాబట్టి ఈ నామాన్ని ఎప్పుడూ జపిస్తూ ఉండండి. అందరూ కూడా సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అయ్యప్ప స్వామి వారిని పూజిస్తూ ఉండండి. Swami saranam, స్వామియే శరణమయ్యప్ప. సర్వే జనా సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప.
లాస్ట్ లాస్ట్ ఇంకెళ్ళి ఇంక మళ్ళీ.